Group-1 merit list రద్దు, రీవాల్యుయేషన్ జరపండి లేదా పరీక్ష మళ్ళీ పెట్టండి, హైకోర్టు ధర్మాసనం ఉత్తర్వులు అంటూ వార్త చూస్తా ఉన్నాం. ఇక్కడ ఏమంటా ఉన్నాడంటే రీవాల్యుయేషన్ జరపండి లేదంటే మళ్ళీ పరీక్ష పెట్టండి అని చెప్పి హైకోర్టు అయితే తీర్పు ఇచ్చింది గ్రూప్-1 విషయంలో. ఇక్కడ చూస్తే అంటే రీవాల్యుయేషన్ జరగడం వల్లనే ఈ అవకతవకలన్నీ జరిగినాయి. అసలు వాల్యుయేషన్లే తప్పు ఉంది, మళ్ళీ రీవాల్యుయేషన్ చేస్తే తప్పు జరగదని నమ్మకం ఏముంది? సో రీవాల్యుయేషన్ కాదు, మళ్ళీ పరీక్షలు పెట్టాల, అప్పుడే న్యాయం జరుగుతుంది. ఇక్కడ విషయం చూసుకుంటే అండి, ఈ ప్రక్రియ 8 నెలల్లో పూర్తి చేయాల్సిందే, లేదంటే మెయిన్స్ పరీక్షను రద్దు చేస్తాం. మూల్యాంకనంలో పారదర్శకత లేదు, మెయిన్స్ నిర్వహణలో సమగ్రత లోపం, ప్రతి దశలోనూ పేరుకుపోయిన పక్షపాతం. గ్రూప్-1 పై హైకోర్టు చారిత్రాత్మక తీర్పు అంటూ మనం చూస్తా ఉన్నాం. tgpsc ప్రభుత్వంపై హైకోర్టు ధర్మాసనం ఆగ్రహం అంటూ మనం వార్త చూస్తున్నాం. ఇక్కడ తప్పు ఒకటి జరిగింది మరి ఈ విషయంలో, ప్రభుత్వాన్ని tgpsc తప్పు, అంటే రేవంత్ రెడ్డిదే తప్పు ఈ విషయంలో చూసుకుంటే. అసమర్థ పాలన, చేతగాని పాలన, నిరుద్యోగుల జీవితాలతో ఆటలాడుకుంటా ఉన్నారు రేవంత్ సర్కార్. వీళ్ళు ఎవరైతే గ్రూప్-1 రాష్ట్ర అభ్యర్థులు ఉన్నారో వాళ్ళు మూల్యాంకనం తప్పు జరిగింది, సెంటర్లు సరిగా మాకు కరెక్ట్గా కల్పించలేదు అని చెప్పి వాళ్ళు ఎగ్జామ్ రాసిన తర్వాతనే వాళ్ళు చాలామంది ధర్నా చేసారు, ప్రభుత్వాన్ని ప్రశ్నించారు, కోర్టుకు పోయారు. ఎవరైతే ఈ నిరుద్యోగులు ప్రభుత్వాన్ని ప్రశ్నించారో, ఎవరైతే ధర్నా చేసారో వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టారు. ఇది వీళ్ళు చేసింది. ఇదా మీ ప్రజాపాలన? సిగ్గుండాలి కదా రేవంత్ రెడ్డి, కొంచెమైనా సిగ్గుండాలి. ఇదేనా నిరుద్యోగ జీవితాలతో ఆటలాడుకుంటావా? నిరుద్యోగులు వాళ్ళు కష్టపడి 10 నుంచి 12 గంటలు చదువుకొని వాళ్ళు గ్రూప్-1 ప్రిపేర్ అయ్యి కోచింగ్ సెంటర్లో డబ్బులు కట్టి, లక్షల్లో డబ్బులు కట్టి, కొంతమంది అయితే బంగారం తాకట్టు పెట్టిర్రు, బంగారం అమ్ముకున్నారు, భూములు తాకట్టు పెట్టిర్రు. ఆ విధంగా డబ్బులు తీసుకొచ్చి వాళ్ళు కోచింగ్ తీసుకొని ఎగ్జామ్ రాస్తే వాళ్ళ జీవితాలతో చెలగాట మారుతావా? అసలు దీని వెనుక ఉన్నది ఎవరు అంటే, ఎవరు ముఖ్యమంత్రి ఉన్నాడా, మంత్రులు ఉన్నారా, tgpsc చైర్మన్ ఉన్నాడా? దీని వెనుక ఎవరు ఉన్నారో దీని మీద విచారణ జరపాలా, సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలి. అవును, ఎంత ఇప్పుడు ఇక్కడ విషయం అండి, ఇప్పుడు ఎంత వీళ్ళ జీవితాలు చెలగాట మారాడు కదా గ్రూప్-1 అభ్యర్థులతోటి. ఏంది వాళ్ళ పరిస్థితి? మళ్ళీ ఎగ్జామ్ రాయాలంటే, మళ్ళీ వేయాలంటే ఏంది వాళ్ళ పరిస్థితి? ఇప్పటికీ రేవంత్ రెడ్డి ఆయన ఉద్యోగాలు వేయలేదు, నోటిఫికేషన్లు వేయలేదు. గతంలో బీఆర్ఎస్ ఇచ్చిన ఉద్యోగాల నియామక పత్రాలు ఆయన అందజేసుకుంటే మేమే ఉద్యోగాలు కల్పించామని చెప్తా ఉన్నాడు. ఇంకా సిగ్గుండాలి కదా, మందికి పుట్టిన బిడ్డ మా బిడ్డ అంటే అదకు. ఇదేం ప్రభుత్వం?
గ్రూప్-1 పోస్టుల భర్తీ విషయంలో రాష్ట్ర ప్రభుత్వానికి గట్టి ఎదురుదెబ్బ తగిలింది. ఎలాగైనా సరే గ్రూప్-1 పరీక్షలను పూర్తి చేయాలని పట్టుదలకు పోయిన కాంగ్రెస్ సర్కారుకు హైకోర్టు దిమ్మ తిరిగేలా షాక్ ఇచ్చింది. గ్రూప్-1 పోస్టుల భర్తీకి tgpsc నిర్వహించిన మెయిన్స్ పరీక్షలో అవకతవకలు జరిగాయని తేల్చింది. గ్రూప్-1 మెయిన్స్ పరీక్షల నిర్వహణ, ఫలితాల వెల్లడిలో అక్రమాలు చోటు చేసుకున్నాయని, అవకతవకలు జరిగాయని దాఖలైన పిటిషన్లపై హైకోర్టు మంగళవారం కీలక తీర్పు వెలువరించింది. 563 గ్రూప్-1 పోస్టుల భర్తీకి tgpsc 2024 ఫిబ్రవరి 19న నోటిఫికేషన్ జారీ చేసిన సంగతి తెలిసిందే. గత ఏడాది జూన్ 9న ప్రిలిమ్స్, అక్టోబర్ 21 నుంచి 27 వరకు మెయిన్స్ పరీక్షలు నిర్వహించింది. ఈ ఏడాది మార్చి 30న ఫలితాలు వెల్లడించింది. ఏప్రిల్ 16 నుంచి 21 వరకు సర్టిఫికేట్ల వెరిఫికేషన్ కు పిలిచింది. కొందరు అభ్యర్థులు మెయిన్స్ పరీక్ష నిర్వహణ, మూల్యాంకనం విధానాలను సవాల్ చేస్తూ హైకోర్టును ఆశ్రయించారు. గ్రూప్-1 మెయిన్స్ ఫలితాలను రద్దు చేయాలని, చేయవద్దని కోరుతూ దాఖలైన 12 పిటిషన్లపై న్యాయమూర్తి జస్టిస్ నామవరపు రాజేశ్వరరావు ధర్మాసనం విచారణ జరిపింది. ఇరుపక్షాల వాద ప్రతివాదనలు, పత్రాల పరిశీలన, విశ్లేషణ అనంతరం మంగళవారం 222 పేజీల సంచలన తీర్పును వెలువరించింది. విధానపరమైన అంశాలు, మూల్యాంకన పద్ధతి ఆధారంగా విభజించి తీర్పునిచ్చింది. గ్రూప్-1 మెయిన్స్ పరీక్షను కమిషన్ పారదర్శకంగా నిర్వహించలేదని హైకోర్టు తేల్చి చెప్పిందంటూ చూస్తా ఉన్నాం. ఇది మీ పాలన, అసమర్థ పాలన. ఇది రేవంత్ సర్కార్ది ఈ విధంగా ఉంది. సో దీనికి బాధ్యత వహించి రాజీనామా చేస్తావా రేవంత్ రెడ్డి? మరి రాజీనామా చేయాలి కదా. 563 మంది జీవితాలతో ఆడుకుంటావు కదా, నిరుద్యోగ ఉసురు మీకు తగులుతుంది. ఇప్పటికే నిరుద్యోగులు మాకు ఉద్యోగ నోటిఫికేషన్లు వేయాలి, మాకు జాబ్ ఆర్డర్ ప్రకటించాలి అని చెప్పి ప్రతిరోజు ఉద్యమాలు చేస్తా ఉన్నారు, ధర్నాలు చేస్తా ఉన్నారు. వాళ్ళని పట్టించుకోకుండా 2 ఏళ్ళు గడిచిపోయినా కానీ ఉద్యోగ నోటిఫికేషన్లు లేవు. ఇవి ఉద్యోగ నోటిఫికేషన్ వేయడు ఈ ప్రభుత్వం వల్ల కాదని చెప్పి నిరుద్యోగులు మళ్ళీ ఇంటి పాడ బట్టి మళ్ళీ ఊర్లలో పోయి వ్యవసాయ పనులు చేసుకునే పరిస్థితికి వచ్చింది. వాళ్ళందరూ కూడా మీ ఇంత చదువుకొని కోచింగ్ తీసుకొని మా పరిస్థితి ఏంది, ఈరోజు మళ్ళీ మేము ఊర్లకు పోయి మళ్ళీ మేము వ్యవసాయ పనులు చేసుకునే పరిస్థితి వచ్చింది అని చెప్పి చాలా మంది కూడా భయపడతా ఉన్నారు. కొంతమంది ఇళ్లలో పోలేని పరిస్థితి ఉంది. చావాలన్నా బతకాలన్నా ఏంటి మా పరిస్థితి, రేవంత్ రెడ్డికి ఓటేసినందుకు మాకు ఈ పరిస్థితి వచ్చింది, ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి నిరుద్యోగులు వచ్చారు. ఇది మీ ప్రజాపాలన.